అందరికీ నమస్కారం. మన భాష, మన పాట, మన పండగ, ఇవన్నీ మన ఉనికికి ప్రాణం లాంటివి కదా. మరి మన ఈ గుర్తింపునే ఎవరైనా మన దగ్గర్నుంచి లాక్కోవాలని చూస్తే భయపడక్కర్లేదు. మన రాజ్యాంగం మనకొక అద్భుతమైన కవచమిచ్చింది. అదే ఆర్టికల్ 29. ఇది ఊరికే ఏదో చట్టం కాదు, మన అస్తిత్వానికే ఒక రక్షణ. పదండి, దీని గురించి వివరంగా తెలుసుకుందాం. అవును రామయ్య, ఈ మాటలు నేను చెప్తున్నవి కావు, లేదా ఇంకెవరో చెప్తున్నవి కావు. సాక్షాత్తు మన రాజ్యాంగమే మనతో నేరుగా అంటోంది. ఇది ఎవరో మనకు దయతో ఇచ్చింది కాదు, ఇది మన జన్మ హక్కు. మన భాషను, మన సంస్కృతిని గుండె నిండా గర్వంతో నింపుకునే అధికారమన్నమాట. సరే, ఇంత గొప్పగా చెప్పుకుంటున్నాం కదా, అసలు ఈ రాజ్యాంగపరమైన వాగ్దానం మనకు ఎలాంటి భరోసా ఇస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఇక్కడ ప్రతి పదం చాలా ముఖ్యం. కానీ అందులోనూ సంపూర్ణ హక్కు అనే మాట ఉంది చూసారా, అదే అసలు పవర్. అంటే ఏంటి అంటే ఈ హక్కు మీద ఎలాంటి కండిషన్స్, ఎలాంటి లిమిట్సూ లేవనమాట. ప్రభుత్వాలు కూడా, అంటే ఏ ప్రభుత్వం కూడా మన సాంస్కృతిక విషయాల్లో వేలు పెట్టడానికి వీలులేదు. ఇది తిరుగులేని రాజ్యాంగ రక్షణ. మరి రక్షణ దేనికి? ఏదో పెద్ద పెద్ద పుస్తకాల్లో ఉన్న సంస్కృతికి మాత్రమేనా? కాదు. మన అమ్మ పాడే జోలపాట నుంచి మన ఊరి జాతరలో ఆడే పులివేషం వరకు, మనం పండక్కి చేసుకునే పిండి వంటలు, మనం రోజూ మాట్లాడుకునే యాస, ఇలా మన జీవితంలో, మన రక్తంలో కలిసిపోయిన ప్రతి ఒక్క చిన్న విషయానికి ఈ ఆర్టికల్ ఒక రక్షణ కవచం లాంటిది. రైట్. ఇప్పుడు మన సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకోవడానికి ఈ ఆర్టికల్ మన చేతికిచ్చిన రెండు అద్భుతమైన సూపర్ పవర్స్ ఏంటో చూసేద్దాం. ఈ మొదటి పవర్ ఒక ఢాలు లాంటిది, ఒక షీల్డ్ అన్నమాట. అంటే ఏంటి? మీ సంస్కృతిని వదిలేయండి, మీ భాష మాట్లాడొద్దు, మీ ఆచారాలు పాటించొద్దు అని ఎవ్వరూ మనల్ని బలవంతం చేయలేరు. ఇది డైరెక్ట్ ప్రొటెక్షన్. ఒక్కసారి ఇటు చూడండి, ఇది చాలా ముఖ్యం. ఏంటయ్యా నీ యాస, శుద్ధంగా మాట్లాడు అని ఎవరైనా అన్నారనుకోండి, అది రాజ్యాంగ ఉల్లంఘన. ఈ పండగ జరుపుకోవడానికి పర్మిషన్ లేదు అని అడ్డుకోవడం నేరం. మీ సంప్రదాయాలన్నీ పాత చింతకాయ పచ్చడి, వెనకబడినవి అని ఎవరైనా అవమానించినా అది చట్టవిరుద్ధమే. ఈ హక్కు మనకు ఆత్మాభిమానాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. సరే, ఇక రెండో పవర్. ఇది మొదటిదానికన్నా ఇంకా కీలకమైంది. ఏంటంటే ప్రభుత్వంగాని, ప్రభుత్వ సంస్థలుగాని, అంటే స్కూల్స్, కాలేజెస్, ఆఫీసులు ఏవైనా సరే, భాష, మతం లేదా సంస్కృతి పేరు చెప్పి మన మధ్య ఎలాంటి తేడా చూపకూడదు. వివక్ష అసలే చూపకూడదు. అందర్నీ సమానంగా చూడాల్సిందే. ఉదాహరణకు, ఫలానా భాష మాట్లాడతారు కాబట్టి స్కాలర్షిప్ ఇవ్వమనొచ్చా? అనకూడదు. మీది ఫలానా సంస్కృతి కాబట్టి మీ పండగకి గ్రౌండ్ పర్మిషన్ ఇవ్వం అనొచ్చా? అనకూడదు. మీది ఫలానా మీడియం అని చెప్పి ప్రభుత్వ స్కూల్లో సీట్ ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా తీవ్రమైన నేరాలు.
అయితే ఈ రక్షణ ఎవరికి? ఎవరికో కొందరికేనా? కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికీ. కొన్ని కోట్ల మంది మాట్లాడే పెద్ద భాషనైనా, కొన్ని వేల మంది మాత్రమే మాట్లాడే చిన్న గిరిజన భాషనైనా రాజ్యాంగం దృష్టిలో రెండూ సమానమే. ఇక్కడ మీ బలమెంత, మీ సంఖ్య ఎంత అన్నదానితో సంబంధమే లేదు. ప్రతి సంస్కృతి గౌరవించదగినదే. సరే, ఇదంతా వినడానికి చాలా బావుంది. కానీ రియల్ లైఫ్లో ఈ హక్కుల ఉల్లంఘనలు ఎలా జరుగుతాయి? ఊరికే మనం పుస్తకాల్లో చదువుకునే విషయాలు కావివి. చూడండి, ఒక స్కూల్లో చిన్న పిల్లాడు తన యాసలో మాట్లాడాడని శిక్షించడం, ఒక గవర్నమెంట్ ఆఫీస్లో మన భాషలో రాసిన అప్లికేషన్ను తిరస్కరించడం, సోషల్ మీడియాలో మన పండగల గురించి, మన ఆచారాల గురించి నీచంగా మాట్లాడటం, ఇవన్నీ 100కు 100% చట్టవిరుద్ధమైన పనులు. ఇవన్నీ ఆర్టికల్ 29 కిందకొచ్చే చాలా సీరియస్ నేరాలు. ఒకవేళ మనకే ఇలాంటి అన్యాయం జరిగితే ఏం చేయాలి? భయపడి ఊరుకోవాలా? అస్సలొద్దు. మన చేతిలో చాలా పవర్ఫుల్ లీగల్ వెపన్స్ ఉన్నాయి. వాటిని ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ముఖ్యమైన విషయం. పాత ఐపీసీ చట్టాల ప్లేస్లో కొత్తగా భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ వచ్చింది కదా. ఇది మనలాంటి వాళ్ళకి ఇంకా బలాన్నిచ్చింది. సాంస్కృతిక నేరాలను చాలా క్లియర్గా చెప్పి శిక్షలను ఇంకా కఠినతరం చేసింది. సింపుల్గా చెప్పాలంటే మన లీగల్ ఆర్సెనల్ ఇప్పుడు ఇంకా పదునెక్కింది, మరింత స్ట్రాంగ్ అయిందన్నమాట. సరే, మీ హక్కులకు భంగం కలిగితే ఏం చెయ్యాలి? ఇదిగో సింపుల్గా 4 స్టెప్స్. ఫస్ట్, ప్రూఫ్ సేకరించండి. వీడియోలు, ఆడియోలు, మెసేజులు ఏవైనా సరే. సెకండ్, వెంటనే దగ్గర్లోని పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి. థర్డ్, నేషనల్ మైనారిటీ కమిషన్ లేదా హ్యూమన్ రైట్స్ కమిషన్కు రిపోర్ట్ చేయండి. ఇంకా అవసరమైతే నాలుగో స్టెప్గా నేరుగా హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి న్యాయం కోసం పోరాడవచ్చు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేటప్పుడు ఈ సెక్షన్లు గుర్తుపెట్టుకోండి. ఇది మనకు చాలా హెల్ప్ అవుతుంది. మన గుర్తింపును టార్గెట్ చేసి ద్వేషాన్ని రెచ్చగొడితే అది బిఎన్ఎస్ 194 కింద వస్తుంది. కావాలనే మనల్ని అవమానిస్తే బిఎన్ఎస్ 196. ఇక బెదిరింపులకు పాల్పడితే బిఎన్ఎస్ 351. ఒకవేళ ఈ తప్పు చేసేది ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయితే అధికారాన్ని దుర్వినియోగం చేసినందుకు బిఎన్ఎస్ 220. ఈ నాలెడ్జ్ మనకు అతిపెద్ద ఆయుధం. ఓకే, ఇవన్నీ సరే, కాని అసలు విషయమేంటంటే ఈ చట్టాలు ఊరికే పేరుకులేవు. వీటికి చాలా పవరుంది. మన సాంస్కృతిక హక్కులను ఉల్లంఘించడమంటే ఏదో చిన్న తప్పు కాదు. దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఒక్కసారి ఈ నంబర్స్ చూడండి. మన సంస్కృతి మీద ద్వేషాన్ని రెచ్చగొడితే ఏకంగా 5 ఏళ్ల వరకు జైలు శిక్ష. మనల్ని కావాలని అవమానిస్తే 3 ఏళ్లు. అదే బెదిరింపులకు దిగితే ఏకంగా 7 ఏళ్ల వరకు కఠిన కారాగార శిక్ష పడుతుంది. ఇవి చిన్న శిక్షలు కావు.
ఇంతేనా అనుకుంటున్నారా? ఇంకా ఉంది. ఒకవేళ బాధితులు షెడ్యూల్డ్ కులాలు లేదా తెగలకు చెందిన వాళ్లైతే అప్పుడు SC ST atrocity చట్టం కూడా వర్తిస్తుంది. అప్పుడు శిక్షలు ఇంకా ఇంకా కఠినంగా ఉంటాయి. అంటే అర్థం చేసుకోండి, ఒకరి సంస్కృతిని కించపరచడం అంటే వాళ్ల జీవితంతో, వాళ్ల భవిష్యత్తుతో ఆడుకోవడమే. కాబట్టి ఇదంతా విన్న తరువాత మనం ఒక ముఖ్యమైన ఆలోచనను, మనకు మనమే ధైర్యం చెప్పుకునే ఒక మంత్రాన్ని మనసులో బలంగా నాటుకోవాలి. అవును రామయ్య, నీ భాష, నీ గర్వం, నీ సంస్కృతి, నీ గౌరవం, నీ పాట, నీ పండగ, నీ ఆచారం, ఇవన్నీ దేవుడు మనకిచ్చినవి. ఏ ప్రభుత్వమో మనకు భిక్షగా వేసింది కాదు. ఏ ఒక్కడూ మన దగ్గర నుంచి దొంగిలించలేడు. ఇది మన అస్తిత్వం, ఇది మన హక్కు. ఇంతటి రాజ్యాంగ శక్తి మన చేతిలో ఉందని తెలుసుకున్న తరువాత మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే: మన ఈ అద్భుతమైన వారసత్వాన్ని కాపాడుకోవడానికి, మన సంస్కృతిని గర్వంగా ప్రపంచానికి చాటి చెప్పడానికి మనం ఏం చేయబోతున్నాం? ఆలోచించండి, ఆచరించండి.